ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి 2024 మార్చి 7 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbharasi వారు ఈ రోజు మానసికంగా తాజాగా మరియు ఉల్లాసంగా ఉంటారు. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. మీ ప్రేమికురాలికి ప్రేమ నది వంటిదని భావిస్తారు. వారితో కలిసి మంచి రొమాంటిక్ క్షణాల్ని గడుపుతారు. వ్యాపారవేత్తలకి వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వల్ల ఎంతో మంచి రోజు కాగలదు. సన్నిహితంగా ఉండే అసోసియేట్లతోనే అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. అలాగే ఒక టెన్షన్ తో నిండిన రోజు ఇది. ఇంకా ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు. అలాగే జీవితం మీకు ఆసక్తికరంగా కనిపిస్తుంది మరియు మీరు చాలా పనుల్లో పాల్గొంటారు. అలాగే కుటుంబ సభ్యులకి సమయాన్ని ఇవ్వండి మరియు మీ తమ్ముళ్ళకి సహాయం చేయండి. ఇంకా కొత్త ప్రాజెక్టులు, కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం, అమ్మకం, కొనుగోలు ఒప్పందాలు, కొత్త ప్రయాణాలు, ఆర్థిక పెట్టుబడులు, రుణ ఒప్పందాలు మొదలైన వాటికి సంబంధించిన పనుల్ని చేపట్టడానికి ఈ రోజు అనువైన రోజు. అలాగే ఈ రోజు ప్రజలు మీ గుణాల కోసం మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈ రోజు మీ అంతర్గత కళాత్మక వ్యక్తిత్వం బయటకు రావడానికి మరియు విజయం సాధించడానికి సూచన. ప్రేమ మరియు కుటుంబ జీవితానికి సంబంధించిన విషయాలు ఈ రోజు మీకు ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అయ్యప్ప స్వామి వారిని ఆరాధించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.